Good habit number 7.
8
ఈ సంవత్సరానికి 7, వచ్చే సంవత్సరం ఇంకో 7 చూద్దాం. Good habit number 7.
7.
Bible ఎక్కడన్నా గుడ్ హ్యాబిట్స్ అని రాయబడినాయండి? Good habit number 1, good habit number 2, good habit number 3 అని ఏముండదు. ఓకేనా? ఏం చెప్తాను అనుకుంటున్నారు? పోనీ 6 చెప్పాను కదా, చెప్తారు ఏడోది? యవ్వనులకు ప్రస్తుతానికి అవసరమైన నెంబర్ 7 గుడ్ హ్యాబిట్ ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాలండి, యవ్వనులు అనగానే పెళ్లి కాని వారు కాదని చెప్పాను ఈరోజు మీకు. ఈ గుడ్ హ్యాబిట్స్ ఎవరికి ఉండాలి? ఇప్పుడు మంచాన్ని పడే వరకు మనకు ఉండాలని అర్థం. ఏముండాలి?
Good habit.
మోహపు చూపు, కామపు చూపు చూడరాదు,
పగ తీర్చుకోరాదు.
పగ తీర్చుకోరాదు, మనం మంచాన్ని పడే వరకు కూడా.
నీతి న్యాయాలు
అవును, నీతి న్యాయాలతోనే జీవించాలి, దుష్టులతో సాంగత్యం చేయకూడదంటే యవ్వనులు మాత్రమే చేయాలి, పెళ్ళైన వాళ్ళు చేయకూడదనా? అందరికీ వర్తిస్తుంది.
అందరికీ
దుష్ట సాంగత్యం చేయరాదు, గర్వము అహంకారముగా మాట్లాడరాదు, పిలుపు చక్కగా సహోదర పిలుపులో ఉండాలి.
గర్వపు మాటలు అక్క చెల్లెలు సహోదరులు
7 చూడండి, చదవండి.
ప్రభువు నాకు సహాయుడు,
నిన్ను ఏమాత్రమును.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం.
ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము.
చదవండి. చెప్పగలవారమై ఉన్నాము.
మీకు దేవుని వాక్యము బోధించి
13:7 చూడండి.
అదే.
మీకు దేవుని
ఏడే చదువుతున్నాను.
5 చదవండి. 5 13:5.
ధనాపేక్ష లేని వారు.
ధనాపేక్ష లేని వారై
సరిపోతుంది. సారీ అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, 5, 6 వచనాలు, 5వ వచనం, 5వ వచనం, 5వ వచనం.
ధనాపేక్ష
ధనాపేక్ష లేని వారై.
మీకు
ప్రస్తుతానికి యువతరానికి ఉన్న అపేక్ష ఏంటంటే చచ్చిపోయే ముందు రోజు వరకు లేదా మంచాన పడే వరకు ఒక అపేక్ష ఉంటుందంట ప్రతి మనిషికి. ఏ అపేక్ష?
ధనాపేక్ష.
ధనాపేక్ష. ధనాపేక్ష అంటే ఇంట్లో వాళ్ళు ఇస్తే డబ్బులు దాచుకోవడం ధనాపేక్ష కాదు.
అర్థమైందా?
ధనాపేక్ష అంటే అర్థం ఏంటంటే తిండి మానేసేసి, తిప్పలు మానేసి, ఆరోగ్యం పాడు చేసుకుని సంపాదించాలి, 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 ఇది ధనాపేక్ష.
అదే ఆలోచించు.
నేను మన పాట రాసినండి, చాలా బాగుంది. ద్రవ్యమును అపేక్షించువాడు ధన సమృద్ధి చేత తృప్తి నొందడు తెలుసా. కోటేశ్వర ఒకరోజు చెప్పింది ఆ పాట అండి.
చెప్పారు.
ధనాపేక్ష ఉన్నవాడు ఎంత ధనం వచ్చినా తృప్తి ఉండదంట.
తృప్తి ఉండదు.
ఆడి ధనం వాడికి నాశనాన్ని కొని తెస్తుందంట.
నాశనం చేసేది.
ఇప్పుడు యువతరానికి ఉన్నది ఏంటంటే చిత్తులాట, బెట్టింగు, పేకాట లాంటివి, ఇంకా కోడి పందాలు, ఇదంతా ఏంటి?
కోడిపందాలు.
జస్ట్ అలా వెళ్ళి అలా వచ్చేప్పుడు 1,00,000 రూపాయలు వచ్చేయాలి.
ధనాపేక్ష.
ధనాపేక్ష ఇది ఒక గుడ్ హ్యాబిట్. అసలు ఈ ఆపేక్ష ఉండకూడదు మీకు, దైవాపేక్షే ఉండాలి కానీ ధనాపేక్ష ఉండకూడదు.
ధనాపేక్ష
Good habit. ధనాపేక్ష లేని వారై
ఉండాలి.
కలిగిన వాటితో
మీకు కలిగిన వాటితో. మీకు 2 జతల బట్టలే ఉన్నాయి, తృప్తిగా ఉండండి.
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది
6 జతల బట్టలు ఉన్నాయి, తృప్తిగా ఉండండి. మీకు కలిగిన వాటితో ఏది ఉంటే అది, దాంతో తృప్తిగా ఉన్నారా మీరు Good Habit. లేదు అంటే ఇక అక్కడి నుంచి మీకు ఏం మొదలైద్ది అంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఒక్కొక్కటి మొదలైద్ది. తర్వాత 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 మీ తల్లిదండ్రులు ఎకరాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మా సందులో అదే పరిస్థితి. చాలామంది మీ అన్ని చోట్ల పరిస్థితి అదే. ఏది కారణం ఏంటి? యవ్వన దశలో ఈ Good Habit వాళ్ళకి లేకపోవడం వల్ల. ఏ Good Habit?
ధనాపేక్ష
ధనాపేక్ష. మనం కూడా ఏమి నేర్పించాలి? బైబిల్లో ఏమన్నా వరుసనే Good Habits ఓ పేజీలో, గుడ్ పర్సన్స్ ఓ పేజీలో లేవు.
లేకపోవడం.
అదే ఇప్పుడు వచ్చింది తిప్పలో.
వెతుక్కోవాలి. ఒక చోట
ప్రపంచంలో బోధకులందరినీ బాగా బెస్ట్ బెస్ట్ బాగా బెస్ట్ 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 బోధకులందరినీ ఒకసారి సమావేశం ఏర్పాటు చేస్తే వాళ్ళందరినీ మీకు వివరాలు వచ్చే వారం కానీ పై వచ్చే వారం నేను చెప్తాను, ప్లేస్ అంతా చెప్తాను. వాళ్ళందరూ ఎవరు ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో బెస్ట్ అని అందరూ ఎవరు నిర్ణయించారు ఆయన్ని. అలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బోధకులందరినీ తీసుకెళ్ళి ఒకసారి కూర్చోబెడితే వాళ్ళందరికీ కూడా 90% బైబిల్ తెలియదంట. ఇప్పుడు నేను చెప్పింది మీకు ఏమైనా అర్థమైందండి? మన ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ బాగా ఈయన వాక్యం చెప్తాడని ఒకడిని, అలా ఇంకో రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో అలా నలుగురు నలుగురు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న బోధకులందరినీ తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెడితే అక్కడ వాళ్ళందరూ కూర్చుని సమావేశం ఏర్పాటు చేసిన ఆయన తేల్చిన విషయం ఏంటంటే 85% వీళ్ళకి బైబిల్ రాదంట. అంత గొప్ప వాళ్ళకి రాదంటే బైబిల్ మరి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఎంత గొప్పగా ఎలా చెప్తున్నామంటే మేము మీకు చెప్పి మీరు ఎంత పాపానికి దూరంగా ఉంటే దేవుడు మీ నోట అంత అద్భుతమైన మాటల్ని పలికిస్తాడు, అంతే. టాప్ సీక్రెట్ ఇది. కాబట్టి మరి Good Habit అని ఉందండి దీంట్లో. ఈ Good Habit లేకపోవడం వల్ల కదా ఇవాళ యువతరం అంతా ఏమైపోతుందంటే ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో. సెల్ ఫోన్ లేదు, తృప్తిగా ఉండండి. సెల్ ఫోన్ ఉంది, తృప్తిగా ఉండండి. కారు ఉంది, తృప్తిగా ఉండండి. కారు లేదు, తృప్తిగానే ఉండండి. కారు కావాలన్నారా నీ కాళ్ళున్న కాళ్ళ విలువ కూడా నువ్వు మర్చిపోతావు, నీ ఇంట్లో ఉన్న బండి విలువ కూడా మర్చిపోతావు. నీ ధ్యాస అంతా ఎక్కడ ఉంటుందంటే ఆకలి ఉండదు, దాహం ఉండదు, దాని మీదే ఉంటుంది మన యొక్క ధ్యాస. చెప్పండి, యువతరం లేదా మేము యువకులు అనుకునే వాళ్ళందరూ కూడా ఒకటి ఉండకూడదు ఏంటంటే ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి కలిగిన, తృప్తిని మించిన ఐశ్వర్యం లేదు.
ఐశ్వర్యం లేదు.
ఒక వ్యక్తికి 50 డాబాలు ఉన్నాయి, ఇంకో వ్యక్తికి పూరు గుడిసే ఉంది. పూరు గుడిసె ఉన్న వాడికి తృప్తి ఉంది, వాడికి తృప్తి లేదు, వాడికి నిద్ర పట్టదు. వీడికి తృప్తి ఉంది కాబట్టి ఆ దోమలు కుట్టినా సరే అలాగే ఫ్యాన్ లేకుండా నిద్రపోతాడు. చెప్పండి, 7th good habit is
ధనాపేక్ష లేకపోవడం.
ధనాపేక్ష లేకపోవడం.
లేకపోవడం.
ఇప్పుడు మనకి వచ్చే ప్రతి కీడికి మూలం ఏమని చెప్పింది బైబిల్?
ధనాపేక్ష సమస్తమైన కీడులకు
ధనాపేక్ష. ధనాపేక్ష యవ్వనులకు అస్సలు ఉండకూడదు.
అయినా యవ్వనులకి ఈ వయసులో ఉండవలసిన మంచి అలవాటు ఏంటంటే ధనాపేక్ష లేకుండా కలిగిన దాంతో తృప్తిగా ఉండండి.
తృప్తిగా
దానికి మన సరేశ్వర బాబు గారు మనం మాట చెప్పారు బైబిల్ నుంచి, అదే పత్రికలో ఉంటుంది, తిమోతి పత్రికలో ఉంటుంది. మనము ఈ లోకములోనికి ఏమీ తీసుకొని రాలేదు, ఈ లోకంలో నుంచి ఏమీ తీసుకొని పోలేము.
ఏమీ తీసుకొని
మన 10th class certificate, intermediate certificate, మనం చదువుకున్న సర్టిఫికేట్, ఏ సర్టిఫికేట్ మనం చచ్చిపోయిన తర్వాత ఎవరికి పనికిరాదు. అది గట్టిగా మాట్లాడితే పాత పుస్తకాలు వాడి కేజీలా అమ్ముకోవడానికి కూడా పనికిరాదు. పేపర్ కొండ కదా, పుస్తకం అయితే కొంటాడు వాడు. అది మన సర్టిఫికేట్ యొక్క వాల్యూ.
వాల్యూ.
ఏం చెప్పాడు దేవుడు? మనం ఈ లోకం నుంచి ఆ సర్టిఫికేట్ తేలేదు, ఈ లోకం నుంచి సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళలేము. సర్టిఫికేటే వెళ్తలేదంటే ఏది వెళ్ళదు. కాబట్టి జాగ్రత్త గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి ఉందనుకోండి, చిత్తులాటకి వెళ్ళరు, పేకాటకి వెళ్ళరు, బెట్టింగ్కి వెళ్ళరు, ప్రశాంతంగా ఇంట్లో కూర్చుని అమ్మా నాన్నతో గడుపుతారు. లేదు ధనాపేక్ష ఉందనుకోండి, ఫ్రెండ్ ఫోన్ చేస్తారు, క్రికెట్ జరుగుతుంది మరి పట్రా. ఇప్పుడు ఆన్లైన్లో లోన్ ఇస్తున్నారండి, ఇప్పుడు ఆన్లైన్లో అప్పులు తెలుసు కదా, లోన్ యాప్స్ అంటారు వాటిని. ఇప్పుడు యువతరం అంతా కూడా ఎక్కడ చెడిపోయిందంటే ఈ ఒక్క Good Habit లేకపోవడం వల్ల. ఏంటంటే అది ధనాపేక్ష. ఏ అపేక్ష ఉండాలి మనకి? దైవాపేక్ష. దైవాపేక్ష కలిగిన వారై మీకు కలిగిన వారితో తృప్తి కలిగి ఉండండి. ఈ లోకంలోకి మనం ఏం తేలేదు, ఈ లోకం నుంచి ఏమీ తీసుకుని పోలేము. యువరాజు పాపం 2 రోజుల నుంచి నలుగురిని అడుగుతున్నాడు, రండి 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 అని. మా ఇంట్లో చుట్టాలన్న మేము రాము రాము అంటున్నారండి. ఓకేనండి. 5 రోజులు క్లాసులకి ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరికి 500 రూపీస్ ఇద్దామని నిర్ణయించుకున్నాను. ఇద్దరే వచ్చారు. ఎవరు వచ్చారంటే మా లేఖన వచ్చింది, యువరాజులు ఇద్దరు 5 రోజులు మానుకుంటూ వచ్చారు. ప్రసాద్ ఈరోజు వాళ్ళ అమ్మగారు కారు ఎక్కించుకుని ఎక్కడికి వెళ్ళమంటే వెళ్ళారు, లేకపోతే మానాడు కూడా వచ్చేవాడు. అదేవిధంగా 5 రోజులు మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారికి ఆవిడ బైబిల్ అడిగారు, కొత్త పెద్ద బైబిల్ కొనుక్కొచ్చేసాను. రేపు మీ అందరి ముందు ఆవిడకి ఇస్తాను. అలాగే వాళ్ళ మనవరాలు వల్లి స్కూల్ లేనన్ని రోజులు వచ్చింది, తప్పులేదు. కొత్త నిబంధన ఇచ్చాను, ఆవిడకి బాక్స్ తెచ్చాను, అది నేను రేపు అందరి ముందు ఇస్తాను. ప్రతి సంవత్సరం 5 రోజులు జరిగింది. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి, మీరు ఊరు వెళ్ళడం దీన్ని నేనేమి ఇబ్బంది పెట్టనంటే ఉన్న వాళ్ళతోనే నీ క్లాసులు జరిగి మనం కాస్త యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. మన పిల్లలు ఒక వయసుకు వచ్చేటప్పటికి కాస్త వాటిని వినైనా నేర్చుకుంటారు. మనమైనా చెప్పడానికైనా ఈజీగా ఉంటుంది కదా. Good Habits చెప్పండి, ఒక పేపర్ మీద రాసి అక్కడ పెట్టేసి. ఇప్పుడు నేను చెప్పిన Good Habits ఎవరికి?
యవ్వనులకి.
అందరికీ, మనందరికీ.
అందరికీ.
యవ్వనులు అంటే వాళ్ళు అదేగా.
అది గుర్తుంచుకోండి. ఈ పాఠాలన్నీ యవ్వనుల కంటే అర్థం ఏంటి? మనల్ని కూడా యవ్వనులే.
ముసలి నుంచి మంచాన్ని పడే వరకే ఎవరు.
మరి అదే ఇప్పుడు చెప్పింది మీరు.
Okay okay okay. కాబట్టి తృప్తిని మించిన ఐశ్వర్యం లేదు. నెక్స్ట్ ఇయర్ మీకు కొన్ని చెప్తాను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనం చెయ్యలేని ఏ పని కూడా మనకు చెప్పలేదంటండి.
టాప్ సీక్రెట్ అర్థమైంది మీకు? మనిషి ఏదైతే చేయగలడో ఆ పనే చెప్పాడంట, ఆ నిబంధనే ఇచ్చాడంట, ఆ ఆజ్ఞ ఇచ్చాడంట.
ఆ పని
చెయ్యలేనిది ఏది ఒక్కటి లేదంట బైబిల్లోనండి.
మనకు బరువులంటే
మనం ఏం చేస్తున్నామంటే మనం ఆయనకు విధేయత చూపించలేక నేను బండి ఎక్కను, నాకు కారు కావాలని కూర్చుంటున్నాం. బండి ఎక్కడం కారు ఎక్కడం అంటే ఇందాక చెప్పాను కదా, కారు వచ్చే వరకు ఉండాలంటే తెల్లారి వరకు ఉండాలి. ఈ లోపల ఏదన్నా పాము ఏదైనా వచ్చి కరిస్తే అవుట్.
అంతే. ఏదుందో అదే తృప్తి పొందాలి.
కలిగిన వాటితో తృప్తి పొంది ఉండేటప్పుడు చెప్పండి గుడ్ హ్యాబిట్స్ మొత్తం 7 చెప్పండి. మోహపు చూపు, కామపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి నియమాలు అనుసరించాలి, దుష్ట సాంగత్యము చేయరాదు.
పగ తీర్చుకో, పగ తీర్చుకో, నీతి న్యాయములు కలిగి దుష్ట సంగ
దుష్ట సాంగత్యం, ఈ అబ్బాయి దుష్టురాలు, ఈ అబ్బాయి దుష్టుడని ముద్రేసి ఏమి ఉండదు.
ఉండదు. వాళ్ళ అలవాట్లు వాళ్ళ పనులు బట్టి.
మనం చూసుకోవాలి. చెప్పాను మీకు ఏంటంటే చెట్టు యొక్క ఫలాన్ని బట్టి అది మంచిదా చెడ్డదా ఎలా చెప్తామో అలా మనిషిని బట్టి మనం చెప్పాలి.
గర్వపు మాటలు
గర్వపు మాటలు, అహంకారపు చూపు ఉండకూడదు.
ఉండకూడదు.
ఆరోది ఈరోజు నేర్చుకున్నాం,
పూర్వము
సహోదర భావం కలిగి ప్రతి ఒక్కరు
సహోదర భావం కలిగి మన పిలుపు ఉండాలి. ఏడోది
ధనాపేక్ష లేని
పూర్ణ పవిత్రతతో మన సహోదర భావంతో పిలుపు ఉండాలి. ఏడోది
ధనాపేక్ష
ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండండి. తృప్తిని మించిన ఐశ్వర్యం లేదు.
లేదు.
7 Good habit close. ప్రార్థన చేసి ముగించుకుందాం. మన మధ్యలో ఉన్న సర్వేశ్వరబాబు గారు ముగింపు ప్రార్థన చేస్తారు.
బండి ఆన్.
ఇంకేమున్నాయి మీకు పెండింగ్?
Good health.
Good health ఒకటి ఉందండి, అయిపోద్ది ఉండండి ఒక్క 2 నిమిషాలు, చిన్న పేజీ ఉంది.